Episode 5. చిత్తశుద్ధి అంటే ఏమిటి? మనసు మలినాలు ఎలా తొలగిపోతాయి? చిత్తశుద్ధి మనసు పారదర్శకమయ్యే క్షణం. ఒకరోజు ఒక సంఘటన, ఒక ప్రశ్న. ఆదిత్య ఉదయం సరస్సు దగ్గర ధ్యానం చేస్తుండగా ఒక చిన్న పిల్లాడు అక్కడికి వచ్చాడు. అతని చేతిలో ఒక కాలుష్యంతో నిండిన నీటి బాటిల్. పిల్లాడు అడిగాడు, అన్నయ్యా, ఈ నీళ్లు ఎందుకింత మురికయ్యాయి? ఆదిత్య అర్థం చేసుకోలేక చిరునవ్వు నవ్వాడు. అంతలో గురువు మహర్షి వేదాంతానంద అక్కడికి చేరుకున్నారు. పిల్లాడి మాటలు విన్న వెంటనే గురువు ఆదిత్య వైపు చూసి నవ్వుతూ అన్నారు, ఆదిత్య, ఇదే మీ తదుపరి పాఠం.
గురువు ఉపమానం. మలినమైన బాటిల్ రహస్యం. గురు బాటిల్ తీసుకుని ఆదిత్యతో అన్నారు, ఇదిగో ఈ బాటిల్ చూడి, నీరు మురికి కాలేదు, బాటిల్ మురికిగా ఉంది. ఆదిత్య ఆశ్చర్యంతో, అయితే? గురు, మనసు కూడా ఇలాగే ఉంటుంది. జగత్తు మురికి కాదు, మనసులో ఉన్న మలినాలు మాత్రమే కనిపిస్తాయి. ఒక క్షణం ఆదిత్య నిశ్శబ్దం.
చిత్తశుద్ధి అంటే ఏమిటి? గురుచేతిలోని బాటిల్ను శుభ్రం చేస్తూ చెప్పారు. బాటిల్ బాహ్యంగా శుభ్రం చేస్తే నీరు పారదర్శకంగా కనిపిస్తుంది. అలాగే మనసులోని మలినాలు తొలగితే మనమీ ప్రపంచాన్ని నిజంగా చూడగలము. అదే చిత్తశుద్ధి. ఆదిత్య, అయితే గురువుగారు, మనసులోని మలినాలు అంటే ఏమిటి?
మనసు మలినాలు నాలుగు దుష్ట ధూళి పొరలు. గురు సరస్సు తీరం మీద నాలుగు శిలలను ఉంచి వివరించారు. 1. దురహంకారం అంటే నేనే గొప్ప అనడం. తనను ఎక్కువగా భావించే మనసు ఎవ్వరినీ నిజంగా చూడదు. 2. దురాశ అంటే ఇంకా ఇంకా కావాలి, ఎంత వచ్చినా తృప్తిలేని ఆకలి. 3. అసూయ అంటే నేను లేనిదాన్ని వాడికెందుకు ఉంది? ఇది మనసును అగ్నిచెయ్యతోంది. 4. క్రోధం అంటే నేను అనుకున్నట్టు జరగాలి. ఇది బుద్ధిని కాల్చివేసే అగ్ని. గురువు నెమ్మదిగా చెప్పారు, ఈ నాలుగు మలినాలే మనసును మురికిగా చేస్తాయి. చిత్తం మురికి అయితే ప్రపంచం కూడా మురికిగానే కనిపిస్తుంది.
చిత్తశుద్ధికి మూడు మార్గాలు. గురుసరస్సు నీటిని చూస్తూ చెప్పడం ప్రారంభించారు. మార్గం 1, స్వార్థరహిత సేవ.
చేసింది మనకోసం కాదు, ఇతరుల కోసమే. మనసు అప్పుడు తేలికవుతుంది. నేను అనే బరువు పోతుంది. మార్గం 2, సత్యసంధత మరియు స్పష్టత. అబద్ధం మనసును భారంగా చేస్తుంది. సత్యం మాత్రం మనసును పారదర్శకంగా చేస్తుంది. మార్గం 3, జ్ఞానం మరియు ధ్యానం. ధ్యానం మనసుమీద పేరుకుపోయిన ధూళిని నెమ్మదిగా దులిపేస్తుంది.
ఆదిత్యలో పరివర్తన. మలినం తొలగిన క్షణం. ఆదిత్య తన రోజును పరిశీలించాడు. ఎవరో పొగిడితే తనకు చాలా ఆనందం. ఎవరైనా తప్పు చెప్పినా గుండె మండటం. ఇతరుల విజయం చూసి పులుముకోవాలనే కోరిక. కొన్ని సందర్భాల్లో అబద్ధాలు చెప్పడం. అతనికి నిజం తెలిసింది. ప్రపంచం మార్చాల్సింది నేనే అనుకున్నా, కాని మార్చాల్సింది నా చిత్తమే. ఆ రాత్రి ఆదిత్య దీపం వెలిగించి కూర్చున్నాడు. లోపల ఏదో మర్యాద తగ్గిపోతుంది. దురహంకారం, అసూయ, క్రోధం, దురాశ అవి ఒక్కొక్కటి కరిగిపోతున్నట్లు అతనికి అనిపించింది. అతను శ్వాసపై దృష్టిని పెట్టాడు. మరలా ఒక మౌనమైన వెలుగు లోపల వెలిగింది.
గురువు చివరి సందేశం అత్యంత శక్తివంతమైన మాట. గురు ఆదిత్య భుజంపై చేయి పెట్టి చెప్పారు. చిత్తశుద్ధి లేకపోతే అది మనసును బంధిస్తుంది. చిత్తశుద్ధి ఉంటే అది మనసును విముక్తి చేస్తుంది. ఆదిత్య తలవంచాడు. గురువుగారు, నేను నా మనసును శుభ్రం చేస్తాను, ఈ ప్రపంచాన్ని నిజంగా చూడటానికి. గురువు, నీ మనసు శుభ్రమైతే నీ జీవితమే శుద్ధమవుతుంది. ఒక శాంతి అలా అతని ముఖం మీద విరిబూసింది.
ముగింపు సంభాషణ. ప్రపంచం నీడ కాదు, మనసు మలినమే నీడను సృష్టిస్తుంది. చిత్తశుద్ధి అయితే వెలుగు మాత్రమే మిగులుతుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.